Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మేము ముందుకు ఈరోజు అశోక్ లేలాండ్ వెహికల్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicles వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఈ వెహికల్ వచ్చేసి Ashok Leyland Dost వెహికల్. ఇది మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు model, two thousand twenty three model. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఈ వెహికల్ పైన ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి చలాన్స్ కానీ ఏం లేవు. ఆల్ క్లియర్గా ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. ఓన్లీ ఈ వెహికల్ కొని వన్ ఇయర్ మాత్రమే అవుతుంది. సింగిల్ ఓనర్ మాత్రమే. ఎవరైతే కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం ఆరు లక్షల తొంభై వేలు అని ఓనర్ చెప్పడం జరిగింది. కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది, బార్గెన్ కూడా ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి నల్గొండ జిల్లాలో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. Ashok Leyland Dost వెహికల్ రెండు వేల ఇరవై మూడు మోడల్, కొని వన్ ఇయర్ మాత్రమే అవుతుంది. ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల తొంభై వేలు మాత్రమే, బార్గెన్ కూడా ఉంటుంది. నల్గొండ జిల్లాలో ఉంది. సింగిల్ ఓనర్ మాత్రమే. సీల్ టైర్స్ ఉన్నాయి. వెహికల్ కండిషన్ కూడా చాలా బాగుంది. ఇంజన్ పైన ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఏం లేవు. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.